ధర్మపురి శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి క్యాంప్ ఆఫీసులో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి బీర్పూర్ మండలంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి నూతన కమిటీ నియామకంపైన అసంతృప్తి వ్యక్తం చేశారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. దశాబ్దాల కాలం నుండి కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాకుండా Jagtial నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులకు పదవులు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వర్కులు కానీ ఏది అయినా బీఆర్ఎస్ వారికి కట్టబెడుతున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక్క పెంబెట్ల దేవాలయం కమిటీ తప్ప అన్ని దేవాలయ కమిటీలు బీఆర్ఎస్ నాయకులకే ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. కులాస పౌలస్తేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులుగా ఎవరో చొప్పదండి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అనుచరుడికి దేవస్థానం చైర్మన్ పదవి, కులేశ్వర్ సహచరులకు కమిటీలో స్థానం కల్పించారని ఆయన అన్నారు. పార్టీలో తన పరిస్థితి ఏంటి అని మంత్రిని ఆయన అడిగారు. తామంతా రాహుల్ గాంధీ గారి అడుగుజాడల్లో నడుస్తున్నామని అన్నారు. జై బాపు, జై భీము, జై సంవిధాన్ అంటూ ముందుకు పోతున్నామని, వలసదారులాగా దోచుకోవడానికి దాచుకునే వారేమి కాదని కాంగ్రెస్ నాయకులమని అన్నారు. ఎవరు ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ అని ఆయన అడిగారు. తాము కాంగ్రెస్ పార్టీకి పట్టాదారులం, కౌలుదారులం కాదని అన్నారు. స్పందించిన మంత్రి అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా ఆయన సంతృప్తి పరిచారు.
మార్కెట్ కమిటీ రమేష్ అన్న the only president మొన్నటి టర్మ్లో Jagtial జిల్లాలో.
ఇప్పుడు ఎమ్మెల్యే మరి తిరిగేటోళ్ళు అందరు ఇసుక దందాలు కొరకు దాని కొరకు దీని కొరకు ఎంబడి తీసుకుంటారు సార్.
నేను ఇసుక కొట్టలే ఈ 10 ఏళ్ళలో. ఇప్పుడు కూడా రోజు ఇసుక కొడుతున్నా నైట్ అంతా.
పోలీస్ స్టేషన్ పైరవీలు చేయం సార్. నేను చెప్తున్నా, నేను మండల అధ్యక్షుడు చెప్తున్నాడు, పోలీస్ స్టేషన్ పైరవీలు. మేము ఇసుక దందాలు చేయం, ఇల్లీగల్ దందాలు మేము చేయం
బ్రిటిష్ రాజ్యంపై నైజాం హుకుమత్ వచ్చినట్టు
సార్. ఇప్పుడు
Jagtial నియోజకవర్గంలో ఏవైనా నామినేటెడ్ పోస్టులు ఉంటే వాటిని ఎవరు ప్రతిపాదన చేయాలి? నాకు అదొకటి చెప్పండి. Jagtial నియోజకవర్గం లోపల ఏదైనా ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పోస్ట్ ఉంటే ఎవరు ప్రతిపాదన చేయాలి?
గెలిచిన అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గెలవకపోతే ఓడిపోయిన ఎమ్మెల్యే గారు వేయాలి.
మరి మేము ఏదైతుందో 4 దశాబ్దాలకెళ్ళి పార్టీ మేమే పార్టీ అని చెప్పిన అనుబంధంతో మేము కొనసాగుతుంటే ఇవాళ ఏదైతుందో ఈ వలసవాదులు వలసదారులు వచ్చి ఏదైతున్నదో మా హక్కులను తీసుకునే విధంగా అంటే వీళ్ళ ప్రభుత్వం ఏమనేది అవుతుందో అంటే ప్రమాదంలో ఉన్నదా? ప్రభుత్వం నిజంగా ఏమైనా ప్రమాదంలో ఉన్నదా? అంటే ఈ వలసవాదుల మీద ఎందుకు డిపెండ్ అవుతుండ్రు?
గట్టిగా ప్రభుత్వం మీదనే దెబ్బ.
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు 10 ఏళ్ళు రాజ్యం చేసిండ్రు వాళ్ళు, 10 ఏళ్ళు రాజ్యం చేసిండ్రు వాళ్ళు. 10 ఏళ్ళు చేయని పని ఇవ్వాలి వాడిని నేను చేస్తా అని చెప్పానంటే ఏం చేస్తా చెప్పి మేము అంటే ఇప్పుడు మీరు వలసదారులు చెప్తేనే మీరు పన్నులు మంజూరు చేస్తారు, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్తే చేయరా? అలా లేదు చెప్పండి సార్. పార్టీ ఫిరాయించినోడు వస్తేనే, వేరే పార్టీకి వెళ్ళి మనకు వచ్చి ప్రతిపాదిస్తేనే, విజ్ఞప్తి చేస్తేనే మేము పన్నులు మంజూరు చేస్తాం. కాంగ్రెస్ చెప్తే మేము చెయ్యం. కాంగ్రెస్ అడిగే హక్కు లేదు, మీకు తెలివి లేదు.
వాడి 10 ఏళ్ళ అనుభవం ఉన్నది, ఎట్లా దోసుకు తినాలనో. మరి 10 ఏళ్ళ అనుభవం ఉన్నది సార్, ఎట్లా దోసుకు తినాలనో. మరి వాడు ప్రతిపాదిస్తేనే ఏదైతుంది ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మరి వాడు 10 ఏళ్ళు అక్కడ ఏం రాజ్యం చేసిండు, 10 ఏళ్ళు ఏం అభివృద్ధి చేసిండు, వాళ్ళు నిజాలు వచ్చేది ఏదైతుందో. మరి అట్లా మనం ఏదైనా పార్టీ సిద్ధాంతం పెట్టుకున్నదా? మేము ఆనాడు జైళ్ళ పాలవుతాం, ఇవాళ జైళ్ళ పాలవుతాం, ఆనాడు జైళ్ళ పాలైనా ఇవాళ జైళ్ళ పాలవుతున్నాం మళ్ళా. మరి
నేను చెప్తాను లేదు సార్, నేను
అక్కడ అభివృద్ధి అంటే ఏంటో మాకు తెలుసలేదు సార్. దయచేసి ఏదైతే అభివృద్ధి అంటే మాకు తెలియజెప్పండి సార్, గిట్లుంటుంది అభివృద్ధి అని చెప్పని కాదు సార్, అభివృద్ధి అంటే ఎట్లుంటుందో తెలియజెప్పండి సార్ అంటూ నేను.
నేను పీసీ లేదు సార్, పీసీ ప్లాంట్ గారికి ముఖ్యమంత్రి గారు చెప్తాను.
మరి వాళ్ళు తెలియదా? పీసీ మొన్న మీనాక్షి నటరాజన్ గారు గంగాధర్కి వచ్చిండ్రు, గంగాధర్ చెప్పిండు లేదు మేము మొదటికెళ్ళి పార్టీలు ఎవరైతే ఉంటారో మేము వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాం తప్ప తర్వాత వచ్చి నుంచి మీకు సమస్య లేదని చెప్పిండు. 2017 అనేది డెడ్ లైన్ పెట్టిండు, 2017 అనేది డెడ్ లైన్ పెట్టిండు. వాడు ఇవ్వాలని సభ్యత్వం ఇంకో సార్. ఇప్పుడు 14 మందిని అయితే దీని 12 మంది కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేదు సార్. ఒక సామ్రాట్ అనేటోడు ఒక్కడు తప్పేదైతుందో ఆన్ ఏదైతుందో మేము అధ్యక్షుడు పెట్టుకొని బీర్పూర్ టెంపుల్ కమిటీకి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో అందరం కూడా మేము రాజకీయాలకు అతీతంగా అందరూ సహకారం పొంది ఏదైతుందో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ముందుకు తీసుకుపోతుంటే దాన్ని నీరు కాస్తామని చెప్పి వాళ్ళు సామ్రాట్ ఒక్కరి పేరు పెట్టి మిగతా 12 పేర్లు వాళ్ళు పెట్టుకున్నారు సార్. మమ్మల్ని కాపాడే బాధ్యత మీ మీద ఉందా లేదా? ఇవాళ మొత్తం Jagityal ఒక్క దుబ్బరాజన్న కమిటీ తప్ప మిగతా టెంపుల్ కమిటీలు అన్నీ ఏదైతుందో
సార్
టీఆర్ఎస్ టీఆర్ఎస్
బీఆర్ఎస్ వాళ్ళుతో నింపిరు సార్. మన కోదండ రామాలయం ఉన్నదన్న, కోదండ రామాలయం అన్యాక్రాంతమవుతుండే ఏదైతున్నదో మేము 2019 ఎమ్మెల్యే ఓడిపోయినాక అందరం పోయి ఏదైతుందో జై శ్రీరామ్ జై హనుమాన్ చెప్పిన జెండా పాతి దాన్ని కాపాడిన టెంపుల్
అవునా?
కాషాయ జెండా పాతి అన్నాడు. అంత యుద్ధం చేశారు.
జై హనుమాన్. బహుశా మీరు కూడా చూడటం నాకు జ్ఞాపకం లేదు. జై హనుమాన్ జై శ్రీరామ్ అని చెప్పని ఏదైతున్నదో ఇదే ఎమ్మెల్యే వాళ్ళు ఉన్న ఎమ్మెల్యే గారు ఏదైతుందో ఆయన ఎమ్మెల్యే గెలిచినాక ఆయన కాపాడ లేకుంటే ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పోయి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో ఆ దేవాలయ భూమిని కాపాడిన సార్. ఇవాళ ఏదైతుందో ఆ దేవాలయ కమిటీ, విద్యానగర రామాలయం కమిటీ, మన మార్కెట్ కూడా వెంకటేశ్వర ఆలయం కమిటీ ఉన్నది, ఆ కమిటీ వెంకటేశ్వర ఆలయం కమిటీ.
అంత టీఆర్ఎస్
అంటే సార్ మాకు దేవుణ్ణి కూడా కొలిసే మాకు అది అవగాహన లేదు సార్.
భాగ్యం.
Jagityal నియోజకవర్గాన్ని కూడా ఫిరాయింపుదారులకు కౌలుకి ఇచ్చిండ్రా. Jagityal నియోజకవర్గాన్ని ఫిరాయింపుదారులకు వలసవాదులకు వలసదారులకు కౌలుకి ఇచ్చిండ్రా.
మాకు ఏం చేస్తారు సార్ దయచేసి చెప్పండి. మమ్మల్ని ఏం చేస్తారు చెప్పండి. ఎందుకు మానసికంగా మమ్మల్ని హింసిస్తారు?
ఎవరెవరు హింసిస్తారు సార్?
లే మీరే.
మేమే హింసిస్తారు సార్.
అవునన్నా, దీనికంటే ఒకటికే పొడిచి పారేయండి.
ఇప్పుడు సార్ ఒకటి సార్, రాష్ట్ర దేశంలో నిర్ణయం తీసుకున్న మీనాక్షి మేడం గారు మాట్లాడింది.
అరే సార్, రాహుల్ గాంధీ గారు, మేము రాహుల్ గాంధీ గారి యొక్క సైనికులం. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లం పెట్టి కొడుతుంటే ఏమైనా ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం? ఏముందని కొట్లాడతాం? మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన వచ్చేది అవుతుందో పక్కలో బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? మేము అంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం. మా 4 దశాబ్దాల పోరాటాల ఫలితం సార్ ఇది అంటున్నాను నేను.
ఇది తేలిపోతుంది సార్, ఇక
ఇది మా 4 దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను నేను.
తేలిపోతుంది సార్, వారం 10 రోజులు తేలిపోతుంది. ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఎటో ప్రభుత్వ పార్టీ ఏది నిర్ణయం తీసుకుంటుందో
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్.
ఇవి
మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు.
ఎవరైతే నిర్ణయించుకున్నా
కాదంటే ఒకటికే కథం చేయండి సార్ అంటున్నాను.
ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్. వచ్చిందన్న విషయంలో మనం ఢిల్లీ
అరే గంగని నువ్వే నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
నన్ను సత్యం చెప్తున్నా, ఇవాళ నేను మానసిక హింసకు గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు 3 లక్షల ఇల్లు ఇస్తారని చెప్పండి. ప్రామిస్ చెప్తున్నాను.
మనకి కాదు సార్, 20 సంవత్సరాలు
నాకు ఆనాడు తెలిపిస్తుండే వట్టి నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను.
అట్లా కాదు సార్, పార్టీలో కలిసి పని చేసినాం కాబట్టి మీరు మీకు నాకు మీకు దుఃఖం జరగద్దని మేము అన్నాం కదా సార్.
మరి ఏమైంది?
వాళ్ళు పెద్దోళ్ళు అనేటోళ్ళు జడ్జిమెంట్ చేసిన వాళ్ళు
ఏమైంది అంటున్నా, ఏమైంది అంటున్నా, ఏడాదే సంవత్సర కాలమే కాదు సార్.
సార్. స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా సార్.
నేనేమంటా, నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించే కదా.
నేను మొన్న చెప్పిన మా వాళ్ళకు నాకు కావాలంటే 10 ఒక 24 గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను 24 గంటలు బుక్ చేస్తే ఎక్కేస్తా అని చెప్పి నేను.
అవును సార్,
నాకు కాదే, నా కార్యకర్తల హక్కులు నేను కాపాడాలి.
ఎమ్మడు చెప్తాను సార్, అన్ని విషయాలు పార్టీ చెప్తారు సార్.
మీరు ఏమని చెప్పండి సార్ దయచేసి. మేమేదైతుందో ఈ ఫిరాయింపుదారుల ముందు తల వంచుకోదలుచుకోలేదు. ఈ ఫిరాయింపుదారుల ముందు మేము తల వంచుకోదలుచుకోలేదు. మాకు తెలుసండి, మాకు మీరు అక్కర్లేదని చెప్పండి. జట్కా కొట్టండి ఒకటికి. ఎందుకు తరి మానసిక హింస? మానసికంగా హింసించకండి.
పరిస్థితి ఏంది? లేదు ఇప్పుడు పార్టీ లేదు, సపరేట్ మాట్లాడతాం.
మమ్మల్ని ఏదో ఒకటి ఏదైతుందో ఇట్లా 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 అలా చేసినట్టు చేయకండి.
సార్ మాకు పోరా నైతిక విలువలకు కట్టుబడి మేము ఎందుకు పోతాం సార్?
కాదన్నా, ఇప్పుడు నేనేమంటాను సార్, దయచేసి మమ్మల్ని అలా చేసినట్టు చేయకండి, జట్కా కొట్టు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ 5 ఏళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు.
నిన్ను అడిగేటోడు కాంగ్రెస్ గెలిపించుకుని నిన్ను అడుగుతాడు.
కానీ ఏదైతుందో 5 ఏళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్.
తప్పకుండా
మా దగ్గర మాత్రం ఈ వలసదారులు ఎవడైనా చెప్పట్టు నేను ఈ జట్కా మీరు కొడుతారో మేము కొడతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పండి. దయచేసి మాకు ఈ మానసిక శోభ మాకు ఇంకా సార్, మాకేదైతే మాకు విముక్తి కలిగించండి, మాకు విముక్తి కలిగించండి,
లేదు సార్, అట్లా మీరు మీరు సార్, మీరు నాకు దండం పెట్టదు సార్. మీరు 100% సార్. సార్, ఇక్కడ వాళ్ళతో కలిసిన 5 సంవత్సరాల కష్టకాలంలో నేను ఎంబడి పనిచేసినాను సార్. ఆ కష్టం మీద అక్కడికి వెళ్ళి వచ్చిన ఆ కార్యకర్త యొక్క ఆవేదన ఏందో, ఆ కార్యకర్త బాధ ఏందో తెలిసినాడు సార్. నేను హైదరాబాద్కి వచ్చిన లీడర్ కాదు సార్. నేను మీ ఎంబడి కలిసి కష్టకాలంలో మీ ఎంబడి కలిసి పనిచేసినాను సార్.
మాకు విముక్తి కలిగించండి అంటున్నాను నేను.
విముక్తి కాదు సార్, న్యాయం చేసే విషయంలో తప్పకుండా నేను బాధ్యత మాట్లాడతాను. ఇప్పుడు 1 అవర్ మీరు పెద్ద పండుగ రోజు వచ్చి మీరు ఇంత బాధపడకుండా మాట్లాడుతున్నావు అంటే అది ఎంత బాధ, కార్యకర్తల బాధ ఉంటుందని నేను అర్థం చేసుకుంటాను సార్.
ఆ! ఆ!
తప్ప నేను వేరే విధంగా ఖచ్చితంగా చెప్పే కూడా 100% చెప్తాను సార్. జిల్లా ప్రెసిడెంట్గా నా బాధ్యతగా నేను జిల్లా ప్రెసిడెంట్గా మంత్రిగా నేను ఖచ్చితంగా చెప్పే కాడ పెద్దవాళ్ళని చెప్తా. ఇక వాళ్ళు జట్కేస్తారు, వాళ్ళు ఏం చేయలేరు సార్.
మీరు చెప్పడం కాదు సార్, మాకెందుకంటే మేము మిమ్మల్ని నమ్ముకున్నాం, మేము మిమ్మల్ని నమ్ముకున్నాం,
సార్
ఇంతకాలం కలిసి నడుస్తున్నాం మనం.
అవును సార్,
ఈ నడక కొనసాగాలంటే మా హక్కులు కాపాడండి.
అవును సార్.
నువ్వు కోరుతున్నాం, మా హక్కులు కాపాడండి. మనం పట్టేదారులు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మనం పట్టేదారులం అని చెప్పంటూ నేను. ఆడు బతుకుదెరువు కోసం వచ్చినాడు. మేము పిలుస్తున్నాం సార్, పండుగ పూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం దయచేసి క్షమించండి.
లేదు సార్, అట్లా లేదు.